అనంతపురం చాలా సినిమాల్లో చూపించినట్లు అది ఒక ఫ్యాక్షన్ జిల్లా. ఆ జిల్లాలో చాలా దశాబ్దాలుగా సరైన రవాణా సౌకర్యాలు లేవు. రైళ్లు కూడా చాలా అరుదుగా ఉంటాయి. అందున ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నది తాడిపత్రి రైల్వే స్టేషన్. చాలా నిర్మానుష్యంగా ఉంది ఆ స్టేషన్. అక్కడ ఏం జరుగుతుందో చెప్పబోయే ముందు మీకు ఒక అందమైన ప్రేమ కథ చెప్పాల్సిందే. ఇది ఇంచుమించుగా మర్యాద రామన్న సినిమాలో సునీల్ సలోనీల వంటి ప్రేమ కథ. వంటి ప్రేమ కథ ఏంటి? కాసేపు అదే ప్రేమ కథ అనుకుందాం. సునీల్ గడప దాటితే చంపేయాలని చూస్తున్నారు సలోని తల్లిదండ్రులు, బంధువులు. కానీ సలోనికి సునీల్తో కలిసి జీవించాలనే బలమైన నిర్ణయం ఉంది. ఏదైతేనేం ఒకానొక సమయంలో అకస్మాత్తుగా లేచిపోదామని అందరి కళ్ళు గప్పి పారిపోవడం మొదలుపెట్టారు. వారి ఆలోచన ఒక్కటే, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా రైల్వే స్టేషన్ చేరుకోవాలి, అంతే త్వరగా దొరికిన ట్రైన్లో దూరిపోయి దూరంగా ఎక్కడికో పారిపోవాలి అనుకున్నారు. ఉరుకులు పరుగులతో రైల్వే స్టేషన్ చేరుకున్నారు. మనం మొదట్లో చెప్పిన రైల్వే స్టేషన్ అదే. వారు లగెత్తుకు వచ్చేసరికి అక్కడి ప్లాట్ఫామ్ నుంచి ట్రైన్ కదిలిపోయింది. కళ్ళ ముందే ట్రైన్ కదిలిపోతుంటే ఎట్టాగైనా దాన్ని అందుకోవాలని చాలా గట్టిగా శక్తినంతా కూడగట్టుకుని పరిగెడుతున్నారు. ఇద్దరూ కలిసే పరిగెడుతున్నారు. సునీల్ ఎడమ చేతిలో, సలోని కుడి చేయి బలంగా బంధించబడి ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ట్రైన్ అందుకోవాలని, తన చేయి జారనివ్వకూడదనే దృఢమైన సంకల్పం ఆ చేతుల బంధంలో కనబడుతోంది. కానీ సలోనీలో శక్తి నశించిపోయింది. ఆయాసంతో రొప్పుతూ ఇక నా వల్ల కాదంటూ కూలబడిపోయింది. సునీల్ నిశ్చేష్టుడైపోయాడు. తన ఆశలన్నీ అడియాసలే అయ్యాయి. ఇంకాసేపట్లో ఆమె బంధువులు వచ్చేసి తనపై దాడి చేయడం ఖాయమని ఫిక్స్ అయిపోయాడు. ఇంతలో రైల్వే స్టేషన్లోని మైక్ అనౌన్స్మెంట్ కంటే కూడా బిగ్గరగా ఒక వాయిస్ వినిపించింది, seize the train. అంతే బిగ్గరగా మరోసారి వినిపించింది ఆ వాయిస్, seize the train. బిక్క చచ్చిపోయి చూస్తున్నాడు సునీల్. అంతే ఆశ్చర్యంగా చూస్తోంది సలోని. ఎదురుగా దూరంగా వైట్ అండ్ వైట్లో జులపాల జుట్టు పదే పదే ఇలా ఇలా ఎగరేసుకుంటూ సవరించుకుంటూ వికటమైన నవ్వుతూ ఏదో సాధించానన్న సంతోషంతో గర్వంగా నిలుచున్నాడు ఓ వ్యక్తి. ఆ జులపాల జుట్టు చూసి ఫ్యాక్షనిస్టు అనుకుందామంటే చాలా సింపుల్గా నవ్వుతున్నాడు. ఇంతలో కీచుమంటూ పెద్ద శబ్దం చేస్తూ ట్రైన్ ఆగిపోయింది. కాసేపు ఏం జరుగుతుందో అర్థం కాలేదు. ఇంతకీ ఆయన ఒక్కడేనా, ఇంకెవరైనా ఉన్నారా అని చుట్టూ పరికించి చూశారు సునీల్, సలోని. కొంతమంది ఆయనకి దరిదాపుల్లో దూరం దూరంగా అక్కడక్కడా ఉన్నారు. ఏమైతేనేం ట్రైన్ ఆగింది. హమ్మయ్యా అనుకుంటూ పోయి ట్రైన్ ఎక్కేద్దాం అనుకున్నారు. ఆశ్చర్యం, ట్రైన్లో అడుగు పెట్టడానికి చోటే లేదు. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆ ట్రైన్లో మనుషులెవ్వరూ లేరు.
ట్రైన్లో అడుగు పెట్టడానికి చోటే లేదంటావు, మనుషులెవ్వరూ లేరంటావు, అసలు ఏం చెబుతున్నావో నీకైనా అర్థమవుతుందా అని విసుక్కోకండి. ఆ విషయంపైనే క్లారిటీ ఇస్తున్నాను. ట్రైన్ నిండా ఎక్కడ చూసినా అరటి పండ్లే ఉన్నాయి. కుప్పలు తెప్పలుగా ఇబ్బడి ముబ్బడిగా అరటి పండ్లే ఉన్నాయి. ఏం చేయాలో అర్థం కాలేదు వారికి. నిదానంగా బయటకు వచ్చి చూశారు. వారి ఎదురుగా కొన్ని కెమెరాలు, లైట్ బాక్సులు కనిపించాయి. ఏంటి కొంపదీసి ఇదంతా షూటింగ్ కాదు కదా అనుకుంటుండగానే మైక్లో అనౌన్స్మెంట్ వినిపించసాగింది. ఈ ట్రైన్ని సీజ్ చేసే అధికారం మీకు లేదు అంటూ ట్రైన్ కదిలేందుకు సిగ్నల్ ఇచ్చేసి రూట్ క్లియర్ చేసేశారు. ఇదే అదనుగా కొన్ని అరటి పండ్లను బయటకు తోసేసి ట్రైన్ ఎక్కేశారు సునీల్ సలోనీలు. ప్రతి సినిమాలో కథ సుఖాంతం అయినట్లే ఈ కథ కూడా సుఖాంతం అయిపోతోంది. వారు ఎక్కిన ఆ ట్రైన్ సముద్రం గుండా ప్రయాణించి తెల్లారేసరికల్లా డైరెక్ట్గా అమెరికాలో ఆగుతోంది. ఈలోగా డిన్నర్ కోసం ట్రైన్ నిండుగా అరటిపండ్లు ఉన్నాయి. నచ్చినని తినొచ్చు. ఎలా ఉంది? చాలా విచిత్రంగా ఉంది కదూ. నేను కూడా అంతే విచిత్రంగా అంతే అయోమయంగా చూస్తూ ఉన్నాను. ఆ వైట్ అండ్ వైట్లో జులపాలు జుట్టుతో ఉన్నాయన చాలా అసహనంగా దగ్గరలో ఉన్న పోల్ని కాలితో బలంగా తన్నేశాడు. అరటి పండ్లు అక్రమ రవాణా అడ్డుకుందామనుకున్న అతని కల నెరవేరలేదు. ఇంతలో ఆపోజిట్ డైరెక్షన్లో వచ్చిన ట్రైన్ దిగిన చాలామంది ప్రయాణికులు ఈతను పోల్ తన్నడం చూసి ముసిముసిగా నవ్వుకుంటున్నారు. నాకైతే నవ్వాలో నవ్వకూడదు తెలియక అయోమయంగా చూస్తూ అలాగే ఉండిపోయాను. ఇంతలో అరే ఇంకా ఎంతసేపు పడుకుంటావరా, బారెడు పొద్దెక్కింది, ఇంకా నిద్రలోనే ఉంటే ఊరి పీడలన్నీ నీ మీద వాళ్తాయి, లే నిద్రలే అంటూ మా అమ్మ కఠినమైన కేక నా చెవుల్లో దూరడంతో ఉలిక్కిపడి లేచాను. ఏంటి ఇదంతా కల, నిజం కాదా అని మరోసారి తీరిగ్గా ఆశ్చర్యపోయాను. నిజమే కదా, కలగాక ఇంకేంటి? ట్రైన్ సీజ్ చేయడం ఏంటి? నిండా అరటి పండ్లతో ట్రైను తాడిపత్రి నుంచి అమెరికా రాత్రికి రాత్రే చేరుకోవడం ఏంటి? కలలో కాక ఇలలో జరుగుతుంది అని ఎలా అనుకున్నాను? ఇంత తెలివి తక్కువతనం నాకు ఎప్పుడు వచ్చిందిరా దేవుడా అని మంచం మీద బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంటూ కూర్చున్నాను. మనకి నిద్ర లేచిన వెంటనే దేవుని ఫోటో చూసే అలవాటు కానీ అరచేతులు చూసుకునే అలవాటు కానీ లేదు. ఫోన్ పట్టుకోవడం, ఫేస్బుక్కు, యూట్యూబు తెరవడం అలవాటు కదా. అలాగే నేను చూసిన వీడియోలు నాకు మతి పోగొట్టాయి. ఇంచుమించు నా కలలో వచ్చిన సీన్లు, నా ఫోన్లో కనబడుతున్న సీన్లు ఒకేలా ఉన్నాయి. కావాలంటే మీరు కూడా చూడండి. మొదటి వీడియో చూసేయండి.
ఏంటి 10,000 మంది జీవితాలు పోయాయి. పోర్టు ఉన్నదేంటి మీరు కూర్చోబెట్టి స్మగ్లింగ్ చేయడానికా?
Seize the ship. If any pressure comes from central government, we'll seize.
Kakinada పోర్టుకు వచ్చిన పశ్చిమాఫ్రికా నౌక స్టెల్లా ఎల్ పనామాను సీజ్ చేసే విషయంలో అధికారులకు పలు చిక్కుముడులు ఎదురవుతున్నాయి. నౌకలో రేషన్ బియ్యం ఉన్నందున దాన్ని సీజ్ చేయాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అధికారులను ఆదేశించారు. అయితే ఇప్పుడు ఈ వ్యవహారంపై అధికారులు మల్లగుల్లాలు పడుతున్నారు. ఒక దేశం నుంచి మరో దేశానికి కార్గో కోసం వచ్చిన నౌకను నిబంధనల ప్రకారం సీజ్ చేసే అధికారం ఒక్క కస్టమ్స్ డిపార్ట్మెంట్ కు మాత్రమే ఉంటుంది. అది కూడా ఆ నౌకలో స్మగ్లింగ్ వస్తువులు గుర్తిస్తే కేసు నమోదు చేసి కొన్ని రోజులు నిలిపివేస్తారు. అయితే కాకినాడ యాంకరేజ్ పోర్టుకు వచ్చిన నౌకలో లోడైన రేషన్ బియ్యం స్మగ్లింగ్ కిందకు రాదని పోర్టు అధికారులు చెబుతున్నారు. కస్టమ్స్ చట్టం ప్రకారం రేషన్ బియ్యం స్మగ్లింగ్ జాబితాలో లేదంటున్నారు. సముద్ర జిల్లాలో ఏదైనా నౌకను సీజ్ చేయాలంటే ఈ కేసును అడ్మిరాల్టీ న్యాయస్థానంలో పిటిషన్ వేయాల్సి ఉంటుంది. మన రాష్ట్రంలో ఇది అమరావతిలోని హైకోర్టు పరిధిలోకి వస్తుంది. అడ్మిరాల్టీ
మరింకెందుకు ఆలస్యం, రెండో వీడియో కూడా చూసేయండి.
పండ్ల తోటలు ఇప్పటికే వచ్చాయి. ఇప్పుడే మన మిత్రులు చెప్పారు, లక్ష్మణ చెప్పాడు, తాడిపత్రి నుంచి విదేశాలకి ఒక ట్రైన్ వేసి ఇక్కడి నుంచి ఒక్క బనానా ఎక్స్పోర్ట్ చేస్తున్నామంటే అది తెలుగుదేశం పార్టీ దూర దృష్టి అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.
అదన్నమాట సంగతి. నాకొచ్చిన కళ గురించి చెప్పగలిగిన నేను ఈ వీడియోల గురించి మాత్రం ఏమీ మాట్లాడలేను. నిజం చెబితే నిష్ఠూరం ఎక్కువ, మనకెందుకు వచ్చిన తంట. ఈ మధ్య ఏం పోస్ట్ చేసినా దెబ్బలు పడతాయిరో దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయిరో రాజా దెబ్బలు పడతాయిరో అంటూ పాట వినిపిస్తుంది. ఏం పీకలేరు అని చెప్పడానికి మనం అల్లు అర్జున్ ఫ్యాన్స్ కాదు కదా. కాకపోతే పుష్ప అంటే ఫైర్ అనుకుంటివా, వైల్డ్ ఫైర్ అని అనుకుని అందరిలాగే ఎదురు చూసే పుష్పగాడి ఫ్యాన్. నీ యవ్వ తగ్గేదేలే. కామెంట్ చేయమని, లైక్ చేయమని, షేర్ చేయమని, సబ్స్క్రైబ్ చేయమని మళ్ళీ మళ్ళీ అడగాల్సిందేనా? మీరు అర్థం చేసుకుని చేసేస్తారు కదా. అన్నట్టు పేరు గుర్తుంది కదా, Nagesh Gangula. మరో మంచి వీడియోతో మళ్ళీ కలిసే వరకు సెలవు మరి. నమస్తే.